బడికి పోదాం రండి అనే ప్రోగ్రాంలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ సంఘాలకు, బీసీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా, పేద పిల్లలందరినీ హాస్టళ్లలో చేర్పించాలి. ఇంకా చదువుకునే స్తోమత లేనటువంటి వాళ్ళందరినీ హాస్టళ్లలో చేర్పించాలి, గురుకులాల్లో చేర్పించాలని. అందుకే వాడ వాడలో తిరిగి పేద పిల్లలు ఎక్కడ ఉన్నారో గుర్తించి వాళ్ళని తీసుకుపోయి హాస్టళ్లలో, గురుకులాలలో చేర్పించాలి. గ్రామాలలో చదివించే స్తోమత కొద్దిగా స్తోమత ఉన్నా వాళ్ళని గ్రామాలలో చదివించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. బీసీ సంఘాలు, బీసీ నాయకులు, కుల సంఘాల నాయకులు ప్రతి ఒక్కరు కూడా చొరవ తీసుకోవాలి. రాష్ట్రంలో ఆరు రెండు వేల ఐదు వందలు తెలంగాణలో ఉన్నాయి. మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిసి ఆరు వేల హాస్టళ్ళు ఉన్నాయి. ఆరు లక్షల మంది అలా చదువుకుంటున్నారు. మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు, పీజీ వరకు హాస్టల్లో సౌకర్యం ఉంది. ఉచిత భోజనం సౌకర్యాలు ఉన్నాయి. అదేవిధంగా గురుకులాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిసి పదిహేను వందలు ఉన్నాయి. దాదాపు పన్నెండు లక్షల మంది అలా చదువుకుంటారు. ఐదు ఐదవ తరగతి నుంచి డిగ్రీ వరకు గురుకుల సిస్టంలో ఉన్నాయి. అలా చదివిన వాళ్ళందరూ కలెక్టర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు. మీ పిల్లలను చదివిస్తే ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, చదువుకున్న వాళ్ళందరూ పైకి వచ్చారు. నేను చదువుకున్నా కాబట్టి ఈరోజు పార్లమెంట్ దాకా పోయినా. మా అన్న చదువుకోలేదు, వ్యవసాయం చేస్తున్నాడు. కాబట్టి మీ పిల్లలు చదువుకుంటే రేపు డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, కలెక్టర్లు అవుతారు, ఆఫీసర్లు అవుతారు, మినిస్టర్లు అవుతారు, చీఫ్ మినిస్టర్లు అవుతారు, ప్రధానమంత్రి కూడా అవుతారు ఇది భారతదేశంలో. కాబట్టి మీ ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు పేద పిల్లలను చదివించాలి. ముఖ్యంగా ఆడపిల్లలను మరీ చదివించాలి. ఇప్పుడు రేపు మగ పిల్లల మీద శ్రద్ధ పెడతలేరు, ఆడపిల్లలు బాగా చదువుతున్నారు, వాళ్ళని మరింత ప్రోత్సహించాలి. ఆడపిల్లలకు ప్రత్యేక హాస్టళ్ళు, ప్రత్యేక గురుకులాలు పెట్టించడం, ఇంకా పో ప్రభుత్వంతో పోరాడి అన్నిట్లో పెట్టిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ పేద కులాల పిల్లలు తమ పిల్లలను చదివించాలి. వాళ్ళు చదివిస్తే వాళ్ళ లోపల ఉన్న జ్ఞాన సంపద పెరిగి గొప్ప వాళ్ళు అవుతారు. భవిష్యత్తు లోపల మన దేశం కూడా అగ్రదేశంగా తయారవుతుంది. భారతదేశం ఒక అప్ప అగ్రదేశం కావాలంటే ప్రతి ఒక్కరు చదువుకొని జ్ఞానవంతమైన సమాజం, ఒక జ్ఞాన సమాజాన్ని ఏర్పడడానికి, ఒక గొప్ప సమాజం ఏర్పడడానికి చదువుకుంటే లా సమాజంలో అనేకమైనటువంటి వైషమ్యాలు తొలగిపోతాయి. అంటరానితనం పోతుంది, అస్పృశ్యత పోతుంది, పేదరికం పోతుంది, అసమానతలు పోతాయి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం పోతుంది. ప్రతి ఒక్కరు కూడా జ్ఞానవంతులు అవుతారు. కాబట్టి చదువు మీద దృష్టి పెట్టాలని తల్లిదండ్రులకు మనవి చేస్తూ, మీ పరిసర ప్రాంతాల్లో చదువు యొక్క విలువ తెలియని అమాయకులు ఉంటారు, వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళ పిల్లల్ని హాస్టళ్ళలో, గురుకులాల్లో చేర్పించండి. రాకపోతే మేము అందరం జోక్యం చేసుకొని, బీసీ సంఘాల నాయకులు, బీసీ నాయకులు అందరూ జోక్యం చేసుకొని వాళ్ళని మేము సీట్లు ఇప్పిస్తామని చెప్పి అందరం అందరూ మీరు డైరెక్ట్ హాస్టల్కి పోండి, డైరెక్ట్ గురుకులాలకు పోండి, వినకపోతే మాకు చెప్పండి, ఫోన్ చేసి దబాయించి బెదిరించి ప్రతి ఒక్కరికి ఇప్పిస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. చదువుకుందాం, చదువుకుందాం, పోదాం బడికి, పోదాం హాస్టళ్లకు, చదువుకుందాం అనే నిదానంతో అందరూ అర్జన వాడల్లో, బీసీ వాడల్లో మానం రోగడానికి కుల సంఘాలు, బీసీ సంఘాలు, దళిత సంఘాలు కృషి చేయాలి. పిల్లలందరినీ తీసుకుపోయి జాయిన్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
అలా ఇటు చూడు. కృష్ణ. కృష్ణ.
హలో విద్యార్థి, హలో విద్యార్థి.